ధ్యానించుకోబోతూ ఉన్నాము. రూతు గ్రంథము ధ్యానించుకోబోతూ ఉన్నాము. దీని గురించి క్లుప్తంగా మనకి ఉపోద్ఘాతము మన మధ్యలో ఉన్న కృపన్న ఇస్తారు. కృపన్న ముందే తీసుకుంటామా ఎవరైనా?
ఎస్ మా మనం yeah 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 okay.
కృపన్న ఉన్నారు.
Praise to be God. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు మనం రూతు గ్రంథాన్ని ధ్యానం చేయబోతాము. మీన్ ఉపోద్ఘాన్ని ఉపోద్ఘాతాన్ని చూడబోతున్నాం. Okay, will see an introduction to the book of Ruth. మరి ఆ, రూతు గ్రంథంలో చాలా సింపుల్ గా చూస్తే ఒక నాలుగు అధ్యాయాలు ఉన్న ఒక చిన్న పుస్తకంగా మనకు కనబడుతుంది కదా. But it most powerful book. దానిలో మనం గమనిస్తే ఆ ఒక హింట్ అనేది రూతు గ్రంథము ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో ఏముంటది అంటే న్యాయాధిపతులు ఏలిన కాలం అని ఉంటది. ఒక టైం లైన్, టైం అనేది చెప్పబడింది, న్యాయాధిపతులు ఏలిన దినముల యందు అని. In the days of judges ruling కదా, న్యాయాధిపతులు ఏలుతున్న దినం దినాలు. రెండవ ఆ, ఆధారం నాలుగో అధ్యాయము ఆఖరి పారాగ్రాఫ్ లో మరి the chronicle genealogy of David రాయబడి ఉంటది. నాలుగో అధ్యాయము చూస్తాము. నాలుగో అధ్యాయంలో ఆఖరి paragraph mean nineteen twenty twenty one twenty two ఇట్లా ఉంటాయి. ఓకే, ఎయిట్ నుంచి ఉంది, ఎయిటీన్ నుంచి కదా, పెరెసు వంశావళి అని రాయబడింది కదా. అక్కడి నుంచి మనం చూస్తే పెరెసు, హెస్రోను, రాము, అమీనాదాబు, నయస్సోను, ఆ సల్మాను. ఓకే, సల్మాను కాలంలో బోయజు, తర్వాత బోయజు ని మనం రూతు గ్రంథంలో చూస్తాం. ఓబేదు కూడా పుట్టాడు. ఎవరు ఓబేదు అంటే దావీదుకి ఆ తాత, దావీదు తాత ఎవరంటే ఓబేదు. దావీదు వాళ్ళ డాడీ, వాళ్ళ నాన్నగారు ఎవరంటే యెషీ. అంటే ఇది జరిగింది ఎప్పుడంటే దావీదు రాజుకి కొంచెం ముందు, అంటే వాళ్ళ తాతల కాలంలో జరిగింది. అర్థమవుతుందా? సింపుల్ గా చెప్పుకోవాలంటే మనం దావీదుకి వాళ్ళ తాతల కాలంలో జరిగిన స్టోరీ ఇది. ఓకే, అంటే గట్టిగా చెప్పాలంటే ఆ దావీదు కంటే ఒక రెండు వందల ముందు, రెండు వందల సంవత్సరాల ముందు. తర్వాత మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఏముంది? న్యాయాధిపతులు ఏలిన దినాలు అన్నది. న్యాయాధిపతులు ఎప్పుడు ఏలారు అంటే యెహోషువ, అంటే మోషే యెహోషువలు. యెహోషువ ఏమో వాగ్దాన దేశంలోకి వచ్చి అందరికీ శ్వాసలు పంచిపెట్టిన తర్వాత యెహోషువ చనిపోయిన తర్వాత కొద్ది కాలానికి న్యాయాధిపతులు ఏళ్ళడం ప్రారంభించారు. ఆ న్యాయాధిపతులు ఏలిన దినాలలో న్యాయాధిపతులు ఎంతకాలం ఏలేరు? బహుశా దాదాపుగా ఒక మూడు వందల యాభై సంవత్సరాలు అట్లాగే ఏలేరు అనమాట. అంటే ఆ మరి మనం చెప్పుకోవాలంటే ఆ ఓకే, యెహోషువ తరువాత అలాగే ఆ యెషయికి ముందు అంటే మీన్ ఆ దావీదు యొక్క తాతల కాలంలో ఈ యొక్క సన్నివేశం లేకపోతే ఈ యొక్క గ్రంథం జరిగింది అని బైబిల్ ప్రకారం చెప్పొచ్చు, అంతే కదా. ఇంకా చెప్పాలి అంటే ఈ గ్రంథము ఆ లేకపోతే రూతు అన్నది ఆ ఎప్పుడు జరిగింది అని మనం కొంచెం చూస్తే ఆ ఒక్కసారి ఫస్ట్ శామ్యూల్ సిక్స్టీన్ చాప్టర్ చూద్దాము. ఎందుకంటే మనకు అక్కడ ఒక ఆధారం ఏంటంటే సౌలు గారు ఆ సౌలు గారిని ఆ అంటే దేవుడి మాట విన్నప్పుడు ఆ దేవుని ఆజ్ఞను అతిక్రమించినప్పుడు సమూయేలుతో చెప్తారు, నువ్వు యెషయి వాళ్ళ ఇంటికి వెళ్ళు అని చెప్తాడు చూడండి, అదనమాట. ఓకే, బెత్లెహేమీయుడైన యెషయి యొద్దకు నేను పంపిస్తున్నా, వాళ్ళ కుమారులో ఒకడిని రాజుగా నిన్ను నియమిస్తాను అని చెప్పాడు. మనకు మొట్టమొదటిగా యెషయి లేకపోతే దావీదు తండ్రి అయిన యెషయి సమూయేలు గ్రంథంలో ఎక్కడ కనబడుతుంటే పదహారో అధ్యాయంలో కనబడతాడు. అంటే దీనికి ముందు అని చెప్పడానికి చెప్తున్నా. ఓకే, అంటే ఈ సమూయేలు గ్రంథానికి ముందు సమూయేలు కూడా ఒక న్యాయాధిపతే. బహుశా సమూయేలు కాలంలో అయినా జరిగి ఉండొచ్చు కదా, లేకపోతే అటు ముందైనా జరిగి ఉండొచ్చు, అంతే, అటు ఇటుగా అనమాట. గట్టిగా చెప్పాలంటే సమూయేలుకి కొంచెం ముందు కానీ లేకపోతే సమూయేలు కాలంలో కానీ అట్లా జరిగి ఉండవచ్చు. ఆ ఆ ఓకే, ఒక మన చిన్న అండర్స్టాండింగ్ కోసం. అయితే ఆ మరి ఆ ఎప్పుడు జరిగి ఉంటది ఏంటి ఈ స్టోరీ అంతా అంటే, మనము క్రీస్తు శకం ఆ ఈ టైం లైన్ ఎప్పుడు చెప్పొచ్చు అంటే, సారీ క్రీస్తుకు పూర్వం కదా, యేసు ప్రభు పుట్టక ముందు, క్రీస్తుకు పూర్వం, ఓకే, బిఫోర్ క్రైస్ట్ దాదాపు ఇది ఒక పదమూడు వందల సంవత్సరాలు అనుకోండి, గట్టిగా చెప్పాలంటే పదమూడు వందల పన్నెండు ఆ సంవత్సరం కదా. ఓకే, పదమూడు వందల సంవత్సరాలు గుర్తుపెట్టుకోవడానికి ఈజీగా, సుమారు ఒక పదమూడు వందల సంవత్సరాలు ముందు జరిగింది. అంటే యేసుక్రీస్తు ప్రభు వారు రాకముందు ఒక పదమూడు వందల సంవత్సరాలు ముందు జరిగినటువంటి ఒక స్టోరీ. ఇక్కడ మనము ఆలోచన చేస్తే ఈ యొక్క గ్రంథంలో మొట్టమొదటి అధ్యాయం మొదటి వచనంలో న్యాయాధిపతులు ఏలిన దినములలో అనుంది కదా కదా దినముల యందు. అసలు న్యాయాధిపతులు ఏలిన దినాలు ఎట్లుంది ఒకసారి న్యాయాధిపతుల గ్రంథమే చూద్దాం కదా. వాళ్ళు ఎట్లా ఉన్నారు ఏంటి అన్నది మనం చూస్తే, ఓకే, రెండు చోట్ల రాయబడింది. ఆ ఓకే, ఆఖరి అధ్యాయం ఆఖరి వచనంలో చూడొచ్చు, జడ్జెస్ లో, న్యాయాధిపతుల్లో. ఆ దినముల యందు వాళ్ళకు రాజు లేడు గనక ఆ ప్రతివాడు తన ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ వచ్చాడు అని రాయబడింది.
అంటే వాళ్ళకి సరైన నాయకుడు, అంటే మోషేలాగా బలమైన నాయకుడు, యెహోషువలాగా బలమైనటువంటి నాయకులు లేరు. ఆ తర్వాత న్యాయాధిపతులు వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. కానీ ఆ న్యాయాధిపతులు ఉన్నంతసేపేమో ఆ వాళ్ళు కొంచెం భయభక్తులతో, దేవుడి యందు భయభక్తులతో అలా అలా ఉంటారు. న్యాయాధిపతులు ఒక్కొక్క న్యాయాధిపతి చనిపోగానే మళ్ళా ఆ చుట్టుప్రక్కల ఉన్న వారి ప్రభావం వారి మీద ఎక్కువ పడి వాళ్ళలాగా లోకస్తుల్లాగా అన్యుల్లాగా మరి విగ్రహారాధన, ఇష్టానుసారమైన జీవితం జీవిస్తూ వచ్చేవాళ్ళు. అటువంటి దినాలలో ఏం జరిగిందంటే మరి ఆ ఈ యొక్క సన్నివేశం జరిగింది. ఒక బ్యూటిఫుల్ స్టోరీ కదా. ఏంటి అంటే ఆ అసలు బైబిల్లో నిజంగా ఈ పుస్తకం చూడంగానే రూతు గ్రంథం అనగానే రూతు రాసింది అనుకుంటారేమో కదా. రూతు రాయలా, బహుశా ఎక్కువ కాలం ఎక్కువ శాతం నమ్మేది సమూయేలు రాసుంటారు అని నమ్ముతారు కదా. ఆ మరి ఆ ఈ యొక్క ఆ రూతు గ్రంథాన్ని మనం చూస్తే ఏమి రాయబడిందంటే ఆ ఉదాహరణకు సిరియా అలాగే అరబిక్ బైబిల్స్ లో ఏముంటదంటే నేరుగా రాశారు, మోయాబీయురాలైన రూతు గ్రంథము అని రాశారు. ఓకే, మిగిలినటువంటి ఇంగ్లీష్ కానీ తెలుగు పుస్తకాలు రూత్ జస్ట్ రూతు గ్రంథం అని రాశారు కదా, రూతు అని. ఆ వాటిలో అయితే మోయాబీయురాలైన రూతు అని రాశారు. దేవుడి యొక్క గొప్ప కృప ఏంటంటే అసలు ఆ మరి ఒక స్త్రీ పేరున పుస్తకాలు ఆ ఉన్నాయి కదా, వాటిల్లో అంటే మొట్టమొదటిగా స్త్రీ పేరున ఉన్నటువంటి పుస్తకాలు ఏమి అంటే రెండే రెండు చెప్పొచ్చు. ఒకటి రూతు, రెండవది ఎస్తేరు. ఇంతే స్త్రీ పేరు మీద ఉన్నటువంటి పుస్తకాలు. ఎస్తేరేమో అన్యురాలు కాదు, ఆమె ఆమె యూదురాలు కదా. కానీ ఆ ఎస్తేరు అని అన్యుల పేరు పెట్టారులేండి, ఆ రాజు చేసుకున్నాడు కాబట్టి. అయితే మరి రూత్ ఎవరు? ఈమె అసలు అన్యురాలు, దేవుడు అంటే తెలీదు కదా. కానీ ఈమెను కూడా దేవుడు ప్రేమించి ఏం చేశాడు తెలుసా? ఒక పుస్తకమే ఆమె పేరు మీద రాయించాడు. ఎంత గొప్ప దేవుడు. ఈరోజు ఒక విషయం చెప్పనా, మనం అసలు ఎఫెసీ పత్రిక తీసి ఉంచితే మరి మనము ఎవరు అని రాయబడిందంటే మనం అసలు దేవుడికి దూరస్థలం కదా. మనకు వాగ్దానాలు లేవు, నిబంధనలు లేవు, మన పరజనులం కదా. మనం అసలు ఎట్లాంటి వాళ్ళం అంటే కదా, మరి ఆ మనకంటూ ఒక నిరీక్షణ లేదు. ఆ చస్తే ఏమవుతాం తెలియదు మనకు కదా. ఏ దక్కడో బిక్కడో ఏమవుతుందో ఎవడు చూసి వచ్చాడు అన్నట్టు ఉంటాం. అర్థమైందా? అటువంటి అన్యులైనటువంటి మనం, యేసు ప్రభువుకు దూరంగా ఉన్న మనం అసలా రూతును బైబిల్లో రాశాడు కానీ మన పేర్లు జీవగ్రంథంలో రాశాడండి. అబ్బా ఎంత కృప. రూతును మనం చూస్తే ఆ మనమే గుర్తు రావాలి. రూతు గ్రంథం ధ్యానం చేస్తే మరి ఆ మనం అసలు ఆమె కృతజ్ఞత చూసినప్పుడు మనం మన జీవితాలు మన కళ్ళ ముందు కట్ట కట్టినట్లుగా కనబడతాయి కదా. రూతును మనం ధ్యానం చేయబోతున్నాం. చాలా తక్కువ వర్సెస్ తోటి ఈసారి చాలా సులభంగా అందరూ కూడా మాట్లాడేటట్లు కదా. మరి ఈ యొక్క డైలీ బ్రెడ్ లో మనం ప్లాన్ చేసాము. ఇప్పుడు మనం చూస్తే ఆమె కూడా ఎవరు అంటే ఆమె మోయాబురాలు. అసలు మోయాబురాలు కోసం ఏం చెప్పుంది వాక్యము? ధర్మశాస్త్రంలో దేవుడు ఏం చెప్పాడు అంటే, మోయాబీయులు దేవుడు అసలు ఒకటే ఒకటి. అసలు మోయాబు ఎవరు? ఆ ఆది కాండంలో చూస్తే మోయాబు ఎవరు అంటే, ఇప్పుడు లోతున్నాడు చూడండి కదా, లోతు పంతొమ్మిది అధ్యాయంలో చూడొచ్చు. ఆ లోతు ఆ ఆ యొక్క సొదొమ గొమొర్రాల నుంచి విడిపించబడినప్పుడు మరి తన భార్య ఉప్పు స్తంభం అయిపోయింది. తన ఇద్దరు కూతుర్లు ఉన్నారు కదా, ఆ ఆ కూతుర్లు ఇద్దరు ఏం చేశారంటే, మనకు లోకంలో ఎవడు లేడు, ఆ ఇంకెవడు మనకు మగోడే మగోడే తెలియదు, కాబట్టి మనం ఒక పాడు పని చేద్దాం, మనం నేర్చుకున్న పని ఏంది కదా, ఆ ఆ దేశంలో కూడా వావి వరుసలు లేకుండా ఉంటారుగా, మనం కూడా ఆ పని చేద్దాం అని చెప్పి తన సొంత తండ్రికి ద్రాక్షారసం తాగించి మత్తుడుగా ఉన్నప్పుడు అక్క ఒక రోజు వెళ్ళింది, చెల్లి ఇంకొక రోజు వెళ్ళింది. అప్పుడు పుట్టారు చూడండి ఒక రెండు జనాంగాలు, ఒకళ్ళేమో మోయాబీలు, ఇంకొకళ్ళేమో అమ్మోనీయులు కదా. మరి మోయాబు మనం చూస్తే పెద్ద ఆ కుమార్తె యొక్క కుమారుడు, మోయాబీయులకు మూల పురుషుడిగా మరి ఆహా లోతేంచబడతాడు కదా. ఆహా మరి ఈ ముప్పై ఎనిమిది వచ్చిన అమ్మోనీయులు కూడా అట్లాగే కదా. మరి చిన్న కుమార్తెకు పుట్టిన వాళ్ళు అమ్మోనీయులు. సో మోయాబీయులు అంటే దేవుడికి చాలా ఇష్టమా? ఇష్టంలే కదా. ఎందుకు అంటే అసలు వాళ్ళు చేసే పనులు ఎట్లాంటియో మీకు గుర్చేనా? ఇప్పుడు ఇస్రాయేల్ ఉన్నారు కదా, సంఖ్యాకాండం తీసుంచండి. ఆ ఇస్రాయేలీలు మోయాబు ప్రాంతానికి వచ్చేసరికి ఏం చేశారు తెలుసా వాళ్ళు? ఆ నేను I think twenty four అనుకుంటా, ట్వంటీ ఫోర్ చాప్టర్. మరి ఇస్రాయేల్ ఏం చేస్తున్నారు తెలుసా? ఇష్టానుసారంగా జీవిస్తున్నారు. ఓకే, ఆ ట్వంటీ ఫోర్ ఆ తర్వాత twenty five, yeah twenty five చూడండి. ఎస్ మా, thank you. మరి ఇరవై ఐదు అధ్యాయంలో చూస్తే అక్కడ మరి ఇస్రాయేల్ పరిశుద్ధంగా ఉండాలి, ప్రత్యేకంగా ఉండాలి. కానీ మోయాబు రాండ్రు ఏం చేశారో తెలుసా? ఆ షిత్తీం లోయలో ఆ స్త్రీలు ఆ తమ దేవతలు, రెండు వచ్చిన నాన్న, బలులు అర్పించి వీళ్ళని పిలుచుకెళ్ళి ఆ విగ్రహాలకు అర్పించింది పెట్టి వాళ్ళను మరి వ్యభిచారంలో పాపంలో దించి వాళ్ళ దేవతలకు మొక్కేటట్టు చేసి మరి దేవుడి కోపం తెప్పించారు. అప్పుడు గొప్ప తెగులు వచ్చింది. అప్పుడు ఫీనెహాస్ కత్తి తీసుకొని అలాగా ఒక ఒకడు ఏం చేశాడంటే వెళ్ళి ఇశ్రాయేల్లే ఆ ఒక మోయాబీయులతో పాపం చేస్తున్నప్పుడు నేరుగా వెళ్ళి కత్తి తీసుకుని పొడిస్తే వాళ్ళిద్దరు కడుపులో నుంచి కదా కత్తి కిందకి దిగి బయటకు వచ్చింది, పేగులతో సహా బయటకు వచ్చింది కదా. ఆ మోయాబీలు పాపం చేయడం మాత్రం కాదు, పాపాన్ని ప్రేరేపించి మరి పరిశుద్ధులైన ఇశ్రాయేలు కూడా, ఇశ్రాయేలు చేత కూడా పాపము చేయించేవారు, చేయించారు. అర్థమైందా? అందుకని దేవుడికి ఆ మోయాబీలు అంటే చాలా కోపం. ఆయన అసలు ఒకే ఒక మాట అంటాడు, ఈ మోయాబీలు ఎన్ని తరాలు ఎవరైనా చెప్తారా? అన్ని తరాల వరకు కదా, I think పది తరాల వాళ్ళు కలవడానికి వీల్లేదు అంటాడు కదా. మోయాబీలు వాళ్ళు ఖచ్చితంగా మరి ఇశ్రాయేల్తో కలవకూడదు అని చెప్తాడు. అర్థమైందా? ఇశ్రాయేల్తో ఒకసారి చూడండి, ద్వితీయోపదేశకాండం అయ్యా ఇరవై మూడో అధ్యాయం మూడో వచనంలో అమ్మోనీయుడు గాని మోయాబీయుడు గాని యెహోవా సమాజంలో చేరకూడదు, పదవ తరం వరకు ఎవడు చేరడానికి వీల్లేదన్నాడు. చూసారా? అంటే వాళ్ళు చేసిన పాపానికి, వాళ్ళ తరతరాల నుంచి వచ్చే పాపానికి దేవుడు చాలా బాధపడ్డాడు కదా. మరి ఇశ్రాయేలు ఇప్పుడు మన సొంత బిడ్డలు ఉన్నారు అనుకోండి, మన సొంత బిడ్డలు వాళ్ళను కదా మరి బయట అంటే నాకు చెప్పడానికి రావట్లేదు కానీ బయట చెడు స్నేహాలు, ఎవరైనా బ్యాడ్ ఫ్రెండ్స్ వచ్చి మన బిడ్డలను పాడు చేస్తే, వాళ్ళకి లేనిపోని ఆ చెడ్డ అలవాట్లన్నీ ఆ అలవాటు చేస్తే మనం ఎట్లాగా బాధపడతాం చెప్పండి? వాళ్ళ ఇంటికి రానిస్తామా? వాళ్ళతో స్నేహం చేయిస్తామా? అంతే కదా, దేవుడు కూడా అంతే కదా. ఆ మోయాబీయుల మీద ఎందుకు ఎంత పగ అని అనుకుంటారేమో కదా. మరి మోయాబీయుల గురించి రాయబడింది, ఆ మరి ఆ పదో తరం వరకు కూడా చేరకూడదు అని చెప్పి రాయబడింది. అంతేకాదు కీర్తనలు కూడా అసలు చాలా ఎట్టంటాడంటే దేవుడు అసలు మోయాబీయులు ఎవరు ఏంటి, అక్కడ వాళ్ళని ఎక్కడ ఉంచాలో అనేది కూడా అంటాడు. ఆ మోయాబీలు అమ్మోనీయుల కోసం ఆ కీర్తనలో ఒక మాట ఉంటది, మా మోయాబు ఆ ఆ ఏంటి నేను కడుక్కునే
నా కాళ్ళు కడుగు పళ్ళెం.
ఆ కాలు కడుక్కునే పళ్ళెం అంటాడు కదా. ఏంటి కాలు కడుక్కునే పళ్ళెం? చూస్తారా, అరవయో కీర్తన ఎనిమిదో చరణం, సామ్ సిక్స్టీ, అరవయో కీర్తన ఎనిమిదో చరణం. తర్వాత నూట ఎనిమిదో కీర్తన తొమ్మిదో చరణంలో కూడా మోయాబు నేను కాలు కడుక్కునే పల్లె. ఎక్కడుంచాడు మోయాబుని? కాళ్ళ కింద ఉంచి. అర్థమైందా? అటువంటి మోయాబీరాలు అసలు దేవుని యొక్క క్రీస్తు యేసు వంశావళిలో జాయిన్ అయిందంటే, చేరగలిగిందంటే ఎట్లా అండి ఇది? దీన్ని కొంచెం అర్థం చేసుకోవాలంటే ఒక్కసారి రండి, ఆ ఏ మత్తయి సువార్త ఒకటో అధ్యాయం చూద్దాం. మత్తయి సువార్త ఒకటో అధ్యాయంలో కొంచెం చరిత్రలోకి వెళ్దాం. అసలు ఎక్కడి నుంచి ప్రారంభమైంది ఈ అన్యులను దేవుడు ప్రేమించడం కదా? ఈ అన్యులను మరి తన వంశంలోకి చేర్చుకోవడం ఎక్కడి నుంచి ప్రారంభమైంది తెలుసా? మొట్టమొదటిగా ఆ రెండవ వచనంలో అబ్రహాము, అబ్రహాము నుంచి ఇస్సాకు, ఇస్సాకు నుంచి యాకోబు, యాకోబు నుంచి యూదా, యూదా గోత్రంలో మరి కొడుకులు చచ్చిపోయిన తర్వాత కోడల ద్వారా పెరిసు కదా, తర్వాత జరహు. మీరు ఇది ఆ నాన్న ఆ ఇదిను రూతు గ్రంథం పక్క పె పక్కన పెట్టుకు చూసుకున్నారనుకో, కొన్ని పదాలు తేడాలు వస్తాయి. అంటే పదాలంటే ఏమంటారు? పలికే మాటలు. ఉదాహరణకు నాలుగో వచనంలో ఇస్రోము ఉంది కదా, దాంట్లో హెస్రోము హే అని ఉంటది. హీబ్రూలో ఏంటంటే చిన్న ఒక చిన్న చుక్క పైన పెట్టే, అంటే లెటర్స్ లో పైన ఒక చిన్న చుక్క పెడతారు. ఆ చుక్క లేదనుకో ఏ కాస్త హే అవుతుంది అనమాట. అర్థమవుతుందా? చిన్న చుక్క తాట హే హాకి యాకి. అట్లాగా అక్కడ రాము ఉంటది, ఇక్కడ ఆరాము ఉంటది. హీబ్రూలో రాము ఉంది, ఇక్కడ గ్రీక్ లో ఆరాము ఉంది. అట్లా చిన్న చిన్న తేడాలు కానీ ఇద్దరు ఒకటి అనమాట. ఓకే సరే, ఇక్కడ మీరు చూస్తే మరి యూదా ఆ తన కోడలు తామారు, ఓకే వాని అక్కడ కోడలు, ఎందుకంటే కొడుకులు లేరు, ఏదో ఒకటి జరిగింది అనుకో. కానీ ఆ తర్వాత మీరు చూడండి నయస్సోను, నయస్సోను తర్వాత సల్మాను అని రాయబడింది. సల్మాను, ఈ సల్మాను ఎవరు ఏంటి అంటే ఆ అప్పుడు వేగు చూడడానికి ఒక ఇద్దరు పంపించాడు కదా యెహోషువ. పంపించినప్పుడు బహుశా ఆ ఆ ఇద్దరిలో ఒకడు అని నమ్ముతారు చరిత్రకారులు. సరే, ఇప్పుడు ఆ సల్మాను ఎక్కడంటే ఆ యొక్క వాగ్దాన దేశంకి వెళ్ళొచ్చిన తర్వాత రాహాబు ఉంది కదా, రాహాబును మరి వేశ్య ఆమె ఎర్రదారం కట్టుకొని విశ్వసించి దేవుడి యందు నమ్మిక ఉంచింది. కాబట్టి ఆ యొక్క భయంకరమైనటువంటి యెరికో యొక్క ఓటమిలో పరాజయములో ఆమె చచ్చిపోలే. దేవుడు ఆమెను కాపాడాడు. ఆమెను ఇశ్రాయేల్తో పాటు ఉండమన్నాడు. ఇశ్రాయేల్లో కాదు, కానీ అసలు దేవుడు కృప చెప్పాడు. కృప చూద్దామా? కృప ఏంటో తెలుసా? మరి అసలు దేవుడు చెప్పాడు ఏమని? మోయా వీళ్ళతో కలవకూడదా, వీళ్ళతో కలవకూడదు, మీరు ప్రత్యేకంగా ఉండాలన్నాడా? అదే దేవుడు ఏంటో తెలుసా? మరి రాహాబును ప్రేమించి సల్మాను పెళ్లి చేసు, అంటే సారీ దేవుడు ప్రేమించాడమ్మా, సల్మాన్ ప్రేమించలా. ఆ సరే, దేవుడు ప్రేమించి రాహాబును సల్మాన్ పెళ్లి చేసుకున్నాడు. తద్వారా ఆమె ఆ ఎవరి వంశంలో యూదురాలైపోయింది. వావ్! అయిపోతే ఆ తర్వాత ఆ రాహాబుకి సల్మాన్కి పుట్టినోడే ఎవరు? బోయజు. ఆ బోయజును పెళ్లి చేసుకుంది, బోయజును పెళ్లి చేసుకుంది, లేకపోతే బోయజు పెళ్లి చేసుకుంది ఎవరు అంటే రూతునే. ఇది చరిత్ర. ఆ రూతుకి ఓబేదు, ఓబేదుకి యెషై, యెషైకి దావీదు పుట్టారు. అర్థమైందా? అసలు దేవుడి కృప చూడండి. అన్యురాలైనటువంటి ఒక స్త్రీని, మోయాబురాలైనటువంటి ఒక స్త్రీని దేవుడు ఎంత ప్రేమించాడు కదా. ఒక్కసారి టకటక లేకపోతే సింపుల్ గా చూసేద్దామా? రూతు గ్రంథం మొదటి అధ్యాయంలో ఆ మరి అక్కడ ఉన్నటువంటి వివరం రెండు మాటలు చెప్పేస్తాలే, ఎందుకంటే అట్లాగా ధ్యానం చేస్తాంగా, అప్పుడు నీట్గా చెప్పుకుందాం. మరి ఆ ఇది ఎక్కడ జరిగింది అంటే బెత్లెహేములో జరిగింది. బెత్లెహేము, మోయాబు రెండే రెండు ప్రాంతాలు జరిగిన స్టోరీ. ఓకే, కరువు వచ్చింది. బెత్లెహేము నుంచి వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు? మోయాబు ప్రాంతానికి వెళ్ళారు. అక్కడ పిల్లలు, భర్త చచ్చిపోయినారు. చివరికి విధవరాలైంది. కోడల్ని ఆ ఇంటికి వెళ్ళి పొమ్మంది. ఆ మరి ఆ తిరిగి ఆ మొక్కతే వద్దాం అనుకుంది. ఇదంతా మొదటి అధ్యాయంలో జరిగింది. ఆ చివరికి ఆ రూత్ కూడా ఆ నేను వస్తానని చెప్పి తీర్మానం చేసుకుంది. ఓర్పా ముందు పెట్టుకుని వెళ్ళిపోయింది. మొదటి అధ్యాయంలో రూతు Introduction చెప్పాలంటే ఆ నా రూతు వాళ్ళ అత్త మామ నయోమి ఎలిమేలెకుల ఫ్యామిలీ, వాళ్ళ ఫ్యామిలీ కదా ఎలా ఉండేది, కరువు కాలంలో ఎట్లాగా వాళ్ళు ఇదైనారు, ఆ మరి మొత్తం ఆ సమృద్ధి కలిగి మొత్తం పోగొట్టుకున్నారు మోయాబు ప్రాంతంలో కదా. ఆ అట్లాగా ఆ మొట్టమొదటి దాంట్లో ఏమంటే రూతు యొక్క తీర్మానం ఉంటది కదా. యెహోవా ఏంది, నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనం, పదహారు పదిహేడు వచనాల్లో. ఆ మరి ఆ నువ్వు నివసించే చోట నివసిస్తాను, ఆ నువ్వు చచ్చిపోయే చోట నేను కూడా పాతి పెట్టబడతా అని ఒక్క మరణం తప్ప నిన్ను నన్ను ఏది ప్రత్యేకపరచదని చెప్పి, వేరు చేయదని చెప్పి ఆ తీర్మానం తీసుకుంది. రెండో దాంట్లో ఏం చేసిందో తెలుసా ఆమె? రెండవ అధ్యాయంలో ఆమె ఆ అక్కడికి వాగ్దాన దేశం లేకపోతే బెత్లెహేముకి వచ్చిన తర్వాత పరిగెళ్ళుకోవడానికి వెళ్ళి ఒక సత్ప్రవర్తన కలిగి ఎంతో కృతజ్ఞతరాలుగా మరి ఆ జీవించి మరి ఆ ఆ యొక్క ప్రాంతంలో ఒక మంచి పేరు సంపాదించుకుంది. అలాగే అత్తను పోషించింది కదా. ఆ చాలా ఒక ప్రత్యేకంగా పవిత్రంగా జీవించింది. మూడో అధ్యాయంలో మరి ఇంకొక అడుగు ముందుకు వేసి విడిపించగలడు బోయజు అని చెప్పి ఆ అత్త చెప్పిన మాట చొప్పున ఆమె చేసింది కదా. ఆయన దగ్గరికి వెళ్ళింది, ఆయన కాళ్ళ దగ్గర కూర్చుంది. తర్వాత నాలుగో అధ్యాయంలో మరి ఆ విడిపించడానికి ముందుకు ఎవరు రాకపోతే ఆ బోయజు వస్తాడు, విడిపిస్తాడు, పెళ్లి చేసుకుంటాడు. మరి ఆ చక్కగా కుటుంబపు ఆశీర్వాదం అనేది అక్కడ ఉంటది. సింపుల్ గా చెప్పాలే ఊరకనే. ఆ.
నేను దీనికోసం డివిజన్ చేసి రకరకాలుగా ఏం చెప్పట్లా, మనం అంతా సింపుల్ గా నేర్చుకుందాం కదా. సరే, అలాగా మరి ఒక మోయాబీయురాలు, ఒక అన్యురాలు ఏ విధంగా ఆశీర్వాదకరంగా ఉన్నిందో మనము ఈ యొక్క రూతు గ్రంథాన్ని ధ్యానం చేయబోతాం. కాబట్టి మీరెవ్వరు కూడా మిస్ అవ్వకుండా మధ్యాహ్నం సాయంత్రం మధ్యాహ్నం ఒంటి గంటకు సాయంత్రం ఏడు గంటలకు జరిగే డైలీ బ్రెడ్ లో ప్రతిరోజు పాల్గొనండి, మిస్ అవ్వకుండా. అలాగే మీ థాట్స్ కూడా షేర్ చేయండి. మొదటి పది పది నిమిషాలు మీరు చెప్పేది మేము వింటాం, నేర్చుకుంటాం. అలాగే ఆ పది నిమిషాల తర్వాత మేము ఎవరో ఒకరు మాట్లాడదాం, తద్వారా ఒకరికొకరు నేర్చుకుందాం, బలపడదాము. ఆ మరి ఒక ఆ రూతు అంటే ఒక మంచి ఆ క్యారెక్టరిస్టిక్స్ ఉన్నటువంటి మంచి గుణ లక్షణాలు కలిగినటువంటి మరి ఈ యొక్క